ఏమా బాగున్నావా? పిల్లలెక్కడా?
బయటికి వెళ్ళారు. మీరు?
నమస్కారం బాపినీడు గారు. నమస్కారం నమస్కారం గాంధీరాజు గారు. ఏమిటి సిటీ మేయర్గా పేదల తరపున మీరు నాకు పోటీగా నిలబడుతున్నారట? <laughs> రాజకీయం అన్నాక పోటీ తప్పదు కదండి. మీకెంత డబ్బు కావాలన్నా ఇస్తాను, కానీ పోటీ నుంచి మాత్రం విరమించుకోవాలి. డబ్బు కమ్ముడు పోయేంత అవినీతి పరుడు కాడే గాంధీరాజు. పేరులో గాంధీ ఉన్న మీరు హింసను ద్వేషిస్తారేమో కానీ నేను మాత్రం హింసను ప్రేమిస్తాను. హింసా రాజకీయాలతో నాయకులు కాలేరు. ఈ భాగ్యనగరానికి నాయకుణ్ణి కావటానికి ఎంతమందినైనా అభాగ్యుల్ని చేస్తాను. బెదిరిస్తున్నారా? హెచ్చరిస్తున్నాను. ఇది ప్రజాస్వామ్య దేశం. ఉన్నవాడికి లేనివాడు భయపడినంత కాలం, ఉన్నవాడి నోటికి లేనివాడు ఓటు అమ్ముకున్నంత కాలం ప్రజాస్వామ్యానికి స్పెల్లింగ్ మారదు. నా గెలుపుతో అసలైన ప్రజాస్వామ్యానికి అర్థం చెప్తాను. పచ్చని చెట్టును చంపగలను, పచ్చని కుటుంబాన్ని కూల్చగలను. చెట్లు అమ్ముకునేవాడికి ఓట్ల రాజకీయం ఎందుకని నీ మొగుడికి నచ్చ చెప్పు.
నమస్కారం గాంధీరాజు గారు.
నమస్కారం.
నమస్కారం అండి.
నమస్కారం. కస్తూరి, మీరిద్దరు ఆటోలో ఇంటికి వెళ్ళండి, నేను పార్టీ ఆఫీస్ దాకా వెళ్ళొస్తాను. లలిత, అమ్మని జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్ళి.
నమస్కారం అండి గాంధీరాజు గారు.
నమస్కారం.
మేయర్గా నిలబడి ఇలా ఎస్కార్ట్ లేకుండా రావడం మంచిది కాదు.
ఎస్కార్ట్ కావాల్సింది బ్యాంక్ బ్యాలెన్స్ ఉన్న వాళ్ళకి, బాడీ గార్డులు ఉండాల్సింది ప్రాణభయంతో బతికే వాళ్ళకి. మనకెందుకయ్యే?
ఎంత మాట
డాడీ, గణపతి గాంధీరాజును చంపేశాడు.
బాపినీడు గారు, ఇక మీ గెలుపు ఖాయం. రాబోయే ఎన్నికల్లో కాబోయే మేయర్ మీరే.
ఓట్ల బెగ్గింగ్ మనకు తెలుసు, రిగ్గింగ్ గణపతి గాడికి తెలుసు. కానీ మర్డర్ చేసిన గణపతి గాడిని జైలర్ చక్రపాణి పట్టించాడట.
అరే, ఇప్పుడే అబ్బాయి గారు మర్డర్ గురించి చెప్పారు, అప్పుడే అరెస్ట్ గురించి ఎలా తెలిసిపోయిందండి మీకు?
<laughs> అంకినీడు, రాజకీయ నాయకులకి పర్సనల్ ఆకాశవాణి, ప్రైవేట్ దూరదర్శన్ ఉంటాయ్యా. లేకపోతే రాజకీయ జోదంలో అడవుల పాలైపోతాం. వేస్తా పథకం వేస్తా.
జైలర్, పెళ్ళాన్ని పక్కలో పెట్టుకుంటే సుఖంగా ఉంటుంది, పాముని పెట్టుకుంటే కాటేస్తుంది.
నువ్వు బురద పామురా బేవకు. కొమ్ములు తిరిగిన వాళ్ళే ఆ కొమ్ములు విరిగి మూలపడున్నారు. జాగ్రత్త. చదువుకునే టైంలో టీవీ చూడొద్దని చెప్పానా?
చెప్పారు.
మరి ఎందుకు చూస్తున్నారు?
బుజ్జి చూద్దామంటేను.
అంత అబద్ధం. నువ్వు చూద్దా అన్నావుగా.
ఏయ్, నాన్నగారు కోపడతారని నేనల్లా?
షటప్! పుస్తకాలు తీసి చదువుకోండి.
రావే.
అబ్బా, ఇప్పుడు దాకా చదువుకున్నారులేండి. మంచి సీరియల్ వస్తుందంటే నేనే చూడమన్నాను.
పిల్లల్ని ఇలా వెనకేసుకొస్తే వాళ్ళు చదువులో వెనకబడతారు.
పొట్ట లోపలికనండి.
నాకేం పట్టలేదు.
అబ్బా, ఉందని ఎవరన్నారు బాబు, కాస్త బిగించండి. జైల్లో ఖైదీల మీద ఉన్న కోపంతా ఇంట్లో వాళ్ళ మీద చూపిస్తారు. అక్క ఎలా భరించదో ఏమిటో.
అది రుక్మిణి.
అంటే నేను సత్యభామనా? రాజాని కానీ జ్యోతిని కానీ ఎప్పుడైనా నేను అక్క పిల్లల్లా చూసానా? కన్న బిడ్డల్లా కళ్ళలో పెట్టుకుని చూసుకుంటున్నాను.
ఏదో సరదాగా అన్నాను. పిల్లల్ని ఎంత ప్రేమగా చూసుకున్నావో నాకు తెలీదు. సరే సరే, ఆకలేస్తుంది, భోజనం పెట్టు. అవును, రాజా ఐడి
బయటికి వెళ్ళాడండి.
ఇంటర్వ్యూకా?
కాదు, మమ్మీ అన్నయ్యకి డబ్బులు ఇచ్చి పంపించింది.
అదే ఫర్నిచర్ షాప్లో 2000 బాకీ ఉంది కదా, అది కట్టిరమ్మన్నాను.
ఆ డబ్బు వాడు ఫర్నిచర్ షాపులో కడతాడని అనుకుంటున్నావా?
మరి?
రేయ్, నిన్నెందుకు కొట్టానో తెలుసా?
మీ నాన్నకు ఫోన్ చేసి నువ్వు బాకీ ఉన్నావు చెప్పినందుకు.
ఎంతరా నీ బాకీ?
1900 అయ్యా.
ఇదిగో 2000.
100 ఎక్కువ ఇచ్చారయ్యా.
అది నిన్ను చావగొట్టినందుకు నేను నీకు ఇచ్చే బోనస్. రేయ్, రండా పోదాం.
రే మనోహర్,
రే మనోహర్, ఆ కుండీ అక్కడ పెట్టేళ్ళు.
సారీ సిస్టర్, మా గ్యాంగ్ వచ్చింది, సాయంత్రం సర్దుతాగా.
ఉంటే ముగ్గురు ఎందుకు ఎక్కుతాం? ఓపెన్ చేసి నువ్వు మమ్మల్ని మీమంటావేంటి?
ఆఫ్టర్ ఆల్ 20,000 బైక్ తో లక్షలు విలువ చేసే కార్ని డాష్ కొడతావా నిన్ను?
ఎనఫ్, ఇప్పటికే చాలా తిట్టావు, ఆపే.
మీలాంటి తొట్టి గ్యాంగ్ ని చాలా మందిని చూశాను, మీకు రోడ్డు మీద బుద్ధి చెప్తాను.
గురు, ఇదేదో ఐజీ కూతురులా ఉంది, పోదాం పదా.
ఆగుబే, ఆడుకుంటాను. నిన్న రోడ్డు మీద చూసినది లగాయత్తు, నేను రోమియోగా మారినది లగాయత్తు. ఏంటి కుమారి, మరీ అంత సీరియస్ అయిపోతున్నావు? తప్పు ఇద్దరం చేసినప్పుడు శిక్ష ఒకరికే పడకూడదు. నువ్వు స్పీడ్ అయినప్పుడు నేను స్లో అయితే బాగుంటది కదా.
ఏం చేస్తావు?
నువ్వు చెప్పుతో స్లాప్ ఇస్తే నేను లిప్పుతో కిస్ ఇస్తా.
పోలీసులు వస్తున్నారా?
సిగ్గులేదంటయ్యా, దౌర్జన్యంగా ఒక మగాడు ఆడపిల్లి ముద్దు పెట్టుకోవడానికి ముందుకొస్తుంటే చూస్తూ నిలబడతారా?
మొగోడు ఆడదాన్ని ముద్దు పెట్టుకోపోతే మొగోడు మొగోడిని ముద్దు పెట్టుకుంటాడు. గిట్ల మంచిగా ముద్దు సీను చూద్దాం అనుకుంటే గా నడిమిట్ల పోలీసు వాళ్ళు వచ్చి జడగొట్టిండ్రు.
సార్, చోరీ చేసి గట్ల సిగ్గుపడతావేంద్రా?
ఆయన ఎలా తీసురా?
లే రా, దస్తఖత్ పెడుతూ గాని కాట్రోలు కండిసియా.
పదా.
నువ్వా?
అవును.
మళ్ళీ దొంగతనం చేశావా?
ఏం చేయమంటారండి, మీకంటే ఉద్యోగాలు ఉన్నాయి, మాకు తెలిసిన ఇచ్చే ఇది. మధ్యలో మానేస్తే టచ్ పోదు.
పోద్ది. నీ పేరేంటి?
అలెగ్జాండర్.
ముందుగా వచ్చినప్పుడు పురుషోత్తముడు చెప్పండి సార్.
ఆ పేరులో ఉన్నప్పుడు మర్డర్ కేసులో ఇరుక్కోపోయానయ్యా, అందుకే అచ్చిరాక మార్చేసుకున్నానని చెప్పాను కదా.
సర్లేవయ్యా, మీ అమ్మ నాన్న పెట్టిన పేరేమిటని అడుగుతున్నా.
పీకలేరు. పీకలేరు పాపరా ఉండే.
మొత్తం ఎన్ని టీవీలు దొంగతనం చేశావు?
5 అంటున్నారు.
అంటున్నారా? అంటావేట్రా, మాకు 4 దొరికాయి, ఐదోది ఏది?
ఉందిలేండి.
ఎక్కడుంది?
అబ్బా ఉందిలేండి.
ఎక్కడుందో
రక్షించండి, కాపాడండి. అమ్మో అమ్మో అమ్మా, సత్యాను. ఇంకా కొట్టలేదండి.
ఇప్పుడు కొడతా. ఏం తమాషాగా ఉందా?
వద్దండి,
ఐదో టీవీ ఏం చేశావు?
ఇచ్చేసానండి.
అదే ఎవరికి ఇచ్చావురా?
హోమ్ మినిస్టర్ కండి.
హలో నమస్తే అమ్మా, నేను యాదగిరి. మంచిగా ఉన్నారా? సార్ ఎడపోతుండు, ఈయనే ఉన్నాడు. జల్దీ రమ్మంటారా? వస్తాడులే, ఆయనకి ఈడ పనేమున్నది, జల్దీ పంపుతా.
పెళ్ళాం దగ్గర నుంచి ఫోన్ వస్తే ఒళ్ళంతా చెమటలు పెట్టాయి. పాపం, మీకెందుకండి ఈ ఉద్యోగం?
చంపేస్తాను కదా. రే, ఈయన కోర్టు తీసుకెళ్ళండి. సారా ఇంటికి వెళ్దాం.
ఎలాండి ఎలాండి, ఇంటి దగ్గర ఉంది ఎవరు అనుకున్నారు? కలకత్తా ఖాళీ. ఏమండో మీ పని ఖాళీ.